Tirumala Sri Venkateswara Swamy వారిని శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో పలువురు రాజకీయ నాయకులు దర్శించుకున్నారు. Telangana M L C Sunkariraju, Tirupati M L A Arani Srinivasulu, cine నటి హేమ వేరువేరుగా శ్రీవారిని దర్శించుకున్నారు. వీరికి టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సైడ్ సైడ్ అమ్మా.
చిన్నారి
దా. రే నువ్వు మేడంతో మేడం నాకు మళ్ళీ లాగుతా తీసుకొచ్చావు నువ్వు.
దర్శనం చాలా బాగా జరిగిందండి. హ్యాపీ. చాలాసేపు గుళ్ళో కూర్చుని వచ్చాను. చిన్నప్పటి నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఇది నా పుట్టిల్లని మీకు అందరికీ తెలుసు కదా. బ్రహ్మాండంగా జరిగింది. Thank you.
ఆ కేసు విషయం ఏమైంది? అరెస్ట్ వారెంట్స్ అవి కేసు ఇష్యూ ఏమైంది?
మీకే తెలియాలి, మీరు వేస్తున్నారు కదా న్యూస్.